ఏడుగురు దాసళ్ళు ఆ జంగమయ్య వేడికి ఉరికి వస్తున్నారు. ఓ రామ రామ, ఎట్లా వస్తున్నారు? వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా వదినే, నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా. అరే రాక రాక నువ్వు వచ్చినావంటే ఆ నీళ్ళు వేద్దామంటే తీసిరమ్ము, ఆ బంధం వేద్దామంటే తెగిపోయిన నులక. వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా. ఆ కోన్ని పోతామంటే దద్ద మీద కోడి,
గుడ్ల విందే
ఆ కోన్ని పోతామంటే గుడ్డ మీద కోడి. వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా. నువ్వు ఎంత వల్ల పరంగి షాపు, నీకో నైంటీ నాకో నైంటీ. నువ్వు ఎంత వల్ల పట్టల షాపు, ఇంకోటి కొనుక్కొని నాకోటి కొనుక్కరా. నువ్వు ఎంత వల్ల చికెన్ సెంటర్, నీ కొక్కిల్ల నా కొక్కిల్ల. వన్నే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా. రే సంగమోడా, ఏమిరా సంగమోడు సంగమోడా సంగమోడా,
సంగమోడ నీ అవ్వ కడుపు కాలగదా.
ఓ ఏమిరా సంగమోడు సంగమోడా సంగమోడా. అరే మధ్యాహ్నం దిగండి సంగమోడా సంగమోడా, నా పరంగా సంగమోడా సంగమోడా సంగమోడా, ఆ సంగమోడా సంగమోడా.
సంగమోడ నీ అవ్వ కడుపు కాలగదా, నన్ను కొట్టి చంపుతాను.
సంఘం కులం, రంగుల కులం, ఒగ్గు కులం, పోతు కులం, బయల కులం, బడాయి కులం, గౌళ్ళ కులం, పడుపు కులం, తెలుగు కులం, పుట్టవారి
ఏ మా తెలుగు వాళ్ళ జోలికి రాకమ్మా, లేవట్టి ఎత్తేస్తుంది.
సంఘం లంగలు బస్సు వాసులు పెడుతున్నా పెళ్లి కొడతారు, లేకపోతే సాగు కొడతారా. చాలే నీ ట్రాన్స్పోర్ట్ వలిగే పోవాలి. నీ గంట వలిగిపోను, నీ గంట ఉచ్చిపోను, నీ గంట గిన్నె పన్నా కానీ అడవి లూపుకోవాలి. నీ గంట కొనుపు కాడికి ఏ నీ గంట గుర్తుపట్ట, నీ గంటలు కొడితే ఇనుప సవాళ్ళ వాడే ఈడుపుతావా?
ఓయ్
ఏ దంగోడా, ఎక్కువ మాట్లాడినావు అనుకో నిన్ను గిరగిర గిరగిర దింపుకొని నా సింగిల కింద కప్పుకుని నిన్ను ఉడికిపోయి సావాలి.
బిడ్డ, సింపుల కింద కప్పుకుంటావా అన్న ప్యాన్ పెట్టనా అనమ్మా?
నీ కరెంట్ ఎక్కడదో తాత కొడుక.
అండర్ గ్రౌండ్లకే చెప్తా.
అబ్బో ఏసిరే. ఎక్కువ మాట్లాడినావు అనుకో నా కొస సింగులతో కొడితే నీ ఉన్న మూతి మిసాలు రాలిపోవాలి.
అవేంటి టాటర్ రేకులు అనుకుంటాను అనే
అశోక్ బిలేడు పత్ర కన్నా ఎక్కువ.
బిడ్డ, ఇల్లు చూడు ఇల్లాన్ని చూడు అంటారు. ఇంటి లక్ష్యం పందిరి చెప్తుంది అంటారు. అచ్చిరాక తలిగే బూతు మాటలు మాట్లాడుతాను మీరు ఎవలే బిడ్డ?
మేము కనబడతలేవా లేడీస్ రా.
ఓ నీ
దొరసాని కింద దొరసాల
లేడీసా? దొరసాని కింది దొరసానివా బిడ్డ? ఇసురు కింద ఇసురు అవుతుంది చూసిన, కానీ దొరసాని కింది దొరసాని చూడలేదు. నువ్వెవలే బిడ్డ?
మమ్మల ఆడవాపని అంటారా?
ఆడవాపుడే ఉన్నది బిడ్డ, ఆడవాపుడితే ఉన్నది, ఈడవాపుతే ఉన్నది, ఎక్కడ వాపితే ఉన్నది?
అరే దొరసాని కింది దాసి కన్యలవరా.
దాసోళ్ళ కులాన దాసిదాన్ని. అందుకే అన్నారు బిడ్డ, కండ్ల కావుర మదాన మస్తి కానగా తిరిగిన కొన్నాళ్ళు బిడ్డ అచ్చిరాక తలిగా పచ్చి బూతులు మాట్లాడినావు. కానీ నేను ఒక్క మాట అంటే నీకేమన్నా కోపమా బిడ్డ?
మాకేం కోపం, నువ్వు జంగం అయ్యవు తొంభై తొమ్మిది రెండు నేను చూడబోతే ఒక్కటైతే నైన్టీ నైన్ డెడ్. నేను కన్య పొలని, నాకు నీకు ఏం మాట ఉంటది?
ఏం కోపం లేదంటావా బిడ్డ?
లేదు.
శతపత్రం అనగా ఏంటిది?
అన్ని రకంలో
దామర కమలం లోపల పుట్టింది ఎవరు?
లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి భర్త ఎవరు?
మన్మధుడు,
విష్ణుమూర్తి. విష్ణుమూర్తి భార్య ఎవరు?
లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి కన్న కొడుకెవరు?
మన్మధుడు,
మన్మధుణ్ణి సంహరించింది ఎవరు?
శంకరుడు,
శంకరుని భార్య ఎవరు?
ఆ పార్వతమ్మ,
పార్వతీదేవి కన్న కొడుకెవరు?
వినాయకుడు,
వినాయకుడు ఎక్కిన వాహనం ఏంటిది?
ఎల్క,
ఆ ఎలుకకు వైరెవరు?
పిల్లి, కుక్క.
పిల్లికి వైరెవరు? గా కుక్కల మరికి నావే ఆడదానా, గా కుక్కల మరికి నావే ఆడదానా. నిన్ను చూస్తేనేమో సుక్క లెక్కన్నావు, నీ గుణం చూస్తేనేమో కుక్క లెక్కనున్నది బిడ్డ.
ఓరి నీ అవ్వ,
అందుకే అందరూ మందార వెరుపు మల్లెపూ తెలుపు దున్నపోతు బలుపు అన్నారు బిడ్డ.
ఊరి ఎవరా బల్బు నాదిరా.
ఎందుకే బిడ్డ, ఏ మానవుడే కాని మనకన్నా పెద్ద వయసు కనిపించిన వంగి దండం పెట్టాలి, మనకన్నా చిన్న పిల్లలు కనిపిస్తే దీవించి దీవెన పెట్టాలి. కులాన దాసిదానివి నువ్వు ఉన్నావు. దాసుల భిక్షమంటాడు దోషమంటాను, మీ భిక్షం నేను పట్టేటోని కాదు బిడ్డ.
పట్టవా?
నువ్వు ఏ విగ్రహంగా వెళ్ళిపోయి నీ యొక్క దొరసాన్ని తోలినా పట్టడన్న పెట్టాం భక్తితోని పట్టుకున్నటోని. అందుకే అన్నారు బిడ్డ, గంగ గోవు పాలు గరిటెడైన చాలు కడివెడైన మీ కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైన చాలు విశ్వదాభిరామ వినరవేమ.
బిడ్డ భక్తితోటి పట్టిన అన్నం పెట్టిన పట్టకపోయేటోంది, శారణ నీళ్ళకు సంబరం సంతోషపడేటోంది. బిడ్డ నీవు దాసుదాని భిక్ష పట్టేటోంది కాదు. నువ్వు వెళ్ళిపోయి మీ ఎలిక దొరసాన్ని తోలిపోయి బిడ్డ.
ఆమె ఇల్లేలే దొరసాని వచ్చి తోడు పెట్టే కాడ అరతోడు పెట్టినాము, దుబ్బిరి సిచ్చడి పెట్టినాము ముద్దరటళ్లకు ఏడుగురు దాసులకు గుండెలు గుబెలు వలై కార్యాలు తల్లు వల్లై చూడు అవ్వలాలా. ఏడుగురు దాసులు ఏమనుకున్నారు? ఎల్లికేమో తిట్టా ఏకిచ్చి కొనుక్కోరు, మల్లికేమో తిట్టా మంచం ఇచ్చి కింద వంట, మాకేమో తీట ఈ జంగవారికి బుచ్చవంట చేసుడు ఉన్న ముచ్చట కొట్టబోయి దొరసానితోని ఎప్పుడవాని ఎట్లా ఉరికి వస్తున్నారు. ఓ రామ రామ. ఏడుగురు దాసళ్ళు సీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సీరనన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిల్లగ పౌరయ్యా, ఏ పిల్లగ ఏ పిల్లగ ఏ పిల్లగ పౌరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
కోరయ్యా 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 ఏం పిల్ల కోరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
ఏ పిల్ల పౌరయ్యా ఎటో ఎల్లుతున్నవో.
ఏం పిల్ల కోరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
అరే పొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న చూడవా,
చూడవా బొమ్మలన్న చూడవా,
అరే పొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న చూడవా,
ఏ బొట్టు పెట్ట చూడవా బొమ్మలన్న చూడవా,
పొట్టు నన్న చూడకుండా నన్న చూడవా. ఏ పిల్లగ ఏ పిల్లగ ఏ పిల్లగ ఏ పిల్లగ పౌరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
కోరయ్యా కోరయ్యా ఏం పిల్ల కోరయ్యా ఎటో ఎల్లుతున్నావో.
ఏ పిల్లగ పౌరయ్యా ఎటో ఎల్లుతున్నవో. కూర్చున్నావు వాడిని వచ్చినా ఉత్సా వాడి కాదు.
పోతావా?
ఆ పోసుడు అయ్యాల నువ్వు చుట్ట పోసిండే కావాలి కానీ ఆ తలగ పెట్టినావు కూర్చున్నావు. ఇవాళ నన్నోడు పోతాడు కానీ దొరసాని ఎక్కడి నుంచి వచ్చిండో తొంభై తొమ్మిది ఏళ్ళు రెండు నన్ను తిట్టరాని తిట్టి తిడతాను. నన్ను కాదా నువ్వు ఎప్పుడు చూపెట్టినావు అని నీది
ఏంటిదే
నాది మంచిగా లేదట నీదే.
ఓ దొంగ ముండా ఏంటిదే
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి, పెద్ద అవుతాను.
మరి చెప్పవారే?
నీ చేతి బుచ్చం కావాలంటే నా చేతి బుచ్చం పడతలేడు, నిన్నే రమ్మంటాను. పో.
నువ్వు సమంజదానివేనా? ఆ పటక పేరు కానీ పెట్టినో పెట్టలేదో అవి దాచుకొని అని అచ్చిపోయిన మీ గురికినో ఆ నా దొరదాని నువ్వు పోదామనుకున్నది కన్న తల్లి.
అది ఎక్కడిది? ఏ
మరి ఆ కన్న తల్లి చూసిన సుందరదేవి ఏమనుకున్నది? ఇప్పుడే నేను వచ్చిన జంగమయ్య దగ్గరికి పోతానా అని కన్న తల్లి సుందరదేవి ముత్యాలు వరాలు పట్టుకొని ఇక జంగమయ్య బేటికి రావో దేవుడా,
జంగమయ్య వేడికి రావో దేవుడా,
జంగమయ్య బేటికి రావో దేవుడా,
అయ్యో వేడికి రావో దేవుడా,
ఇక కన్న తల్లి సుందరవ్వ సుందరవ్వ,
కన్న తల్లి సుందరవ్వ సుందరవ్వ,
ఇక తల్లి రవచ్చేవో దేవుడా, ఇక జంగమయ్య చూసే సుందరవ్వ
ఇయ్య తల్లి ఏరవచ్చేవో దేవుడా, ఇయ్య జంగమయ్య చూసే సుందరవ్వ,
ఎవరి మాటలందరికీ రావో దేవుడా,
తల్లి ఎవరి మాటలంటది రావో దేవుడా.
జంగమయ్యా.
జంగమయ్యో
నా అయ్యరావు దంగమయ్యా దంగమయ్యా
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
బిడ్డ, మీది ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నదమ్మా?
అయ్యరావు దంగమయ్యా దంగమయ్యో.
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాయనా,
నేను ఏమంటే చెప్పవాలేమో నాయనా,
ఇక నేనెందుకు వదనయ్యా జంగమయ్యో,
ఇక నేనెందు వదనయ్యా దంగమయ్యో,
ఈ అధ్వాన పదవిలో ఓ నాయనా,
ఈ అధ్వాన పడివిరానా ఓ నాయనా.
ఓ నాయన జంగమయ్యా, అధ్వాన పదవి లోపల తండ్రి నేను ఇన్ని రోజుల బట్టి నా భర్తతోటి సెలవు తీసుకొని వచ్చిన ఈ నరమానవులు తిరగని జంగల్లోకి వచ్చిన తండ్రి ఇప్పటి వరకు నాకు ఎవరు కనబడలేదయ్యా. ఇవాళ నేను చూస్తా ఉంటే నా తండ్రి తండ్రి వలె ఉన్నది నాయన. ఆనాడు కన్న తల్లి చూసినవా, కన్న తండ్రికి కన్న బిడ్డ ఏ ప్రకారముగా బాధలు చెప్పుకుంటుందో అదే ప్రకారముగా నీకు చెప్పుకుంటానా అని.
ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఎందుకు వచ్చినావు బిడ్డ?
ఈ గప్పుడు కన్న తల్లి సుందరవ్వా, ఇక అయ్యవో దంగవయ్యా దంగవయ్యా,
ఇక గప్పుడు కన్న తల్లి సుందరవ్వా, ఇక అయ్యా ఓ దంగమయ్యా దంగమయ్యా,
ఇక నా యొక్క రాజ్యం అంటే దంగవయ్యో,
నువ్వు నా యొక్క రాజ్యం అంటే దంగమయ్యో,
అది ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా,
నాది ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా,
ఇక అధ్వాన పరిధిలో నా దంగవయ్యో,
ఈ అధ్వాన పడిలో నా దంగమయ్యో.
అధ్వాన పరిధి లోపల బారా పన్నెండు ఆవిడ నా రాజ్యము దేశం అంటే నాయనా, ఆగో నేపాల పట్టణము, నేపాల పట్టణాన్ని పరిపాలన చేసేటివాడు నా చేసుకున్న భర్త నేపాల రాజు, నా పేరు సుందరదేవి నాయనా. మాకు చిన్న గుట్టాల మీద దంగవయ్యో,
చిన్న గుడ్డాల మీద దంగమయ్యో,
ఇక చిన్న యాబూల మందావో నాయనా,
ఇక చిన్న యాభుల మందా ఓ నాయనా,
ఇక పెద్ద గుట్టాల మీద దంగవయ్యో,
ఇక పెద్ద గుడ్డాల మీద దంగమయ్యో,
ఇక పెయ్యనాబూల మందావో నాయనా,
ఇక నా ఊరమందా ఓ నాయనా,
మాకు ఇష్ట సంపాదలుండే దంగవయ్యా,
ఇష్ట సంపాదనుండే దంగమయ్యా,
ఇక అష్టభాగ్యములుండే ఓ నాయనా,
అష్టభాగ్యములుండే ఓ నాయనా.
చిరగుట్టల మీద సిరియావుల మందలు, పెద్ద గుట్టల మీద పెయ్యనావుల మందలు, ఇష్ట సంపాదలుండే అష్టభాగ్యం మాకు ఉన్నది కాని తండ్రి మా పాపకారి కడుపు లోపల ఒక్కదాన కొడుకు కొడుకు బల్లాన రాజు నాయనా, ఇక ఒక్క కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
ఒక్క కొడుకు తోడనయ్యా దంగమయ్యా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాయనా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాయనా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాయనా.
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాయనా.
నా బిడ్డలు బిడ్డారో దేగల బిడ్డారో, నా దయగల బిడ్డారో దేవగల బిడ్డారో,
బిడ్డల బిడ్డారో దగల బిడ్డారో, దగల బిడ్డారో దగల బిడ్డారో,
నా రామజలి కావే నా మధ్య మొగ్గావు, నా ఏమిటమ్మ కన్న బిడ్డ నా బిడ్డ,
నారాయణ కావే నమ్మల కావు, ఏమిటమ్మ కన్న బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ సుందరిదేవి, నా బిడ్డ
బిడ్డ సుందరదేవి నా బిడ్డ
నువ్వు బిడ్డల సంతానం అంటే నా బిడ్డ,
నీకు బిడ్డల సంతానం అంటే నా బిడ్డ
నా గుండెలకు వెల్లువానే నా బిడ్డ,
నా గుండెలకు వెలువానే నా బిడ్డ
నా వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ
నీకు బిడ్డల సంతానం వద్దే నా బిడ్డ.
నీకు బిడ్డల సంతానం అంటే నా బిడ్డ.
ఓ బిడ్డ సుందరిదేవి, నీకు ఆడి కొడుకు బల్లాన మహారాజున్నాడు, నాకు కొడుకు తోడ బిడ్డ సంతానం కావాలని ఎప్పుడు అంటున్నావో బిడ్డ సుందరిదేవి, నీకు బిడ్డ పుట్టినాక పెళ్ళి బిడ్డ వచ్చినాక నీకు ఎలలేని బాధలు వచ్చేది ఉన్నది, ఎలలేని కష్టం వచ్చేది ఉన్నది.
తండ్రి తండ్రి
నా అందుకొరకు కన్న బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ
నీకు సంతాన బలం వద్దే నా బిడ్డ.
నీకు సంతాన బలం వద్దే నా బిడ్డ.
నీకు పట్నం మీద ప్రజలు ఉన్నారు, నీ ప్రజలే కన్న కొడుకులు అనుకో, ప్రజలే బిడ్డలు అనుకో. ఆగో అది కాకపోయినా నీ కొడుకు పెద్దోడైనాక పెళ్లి చేస్తే నీ కోడల కోడల్నే బిడ్డ అనుకో, నువ్వు తెచ్చిన నువ్వు కన్న కొడుకునే అల్లుడు అనుకో. ఆ నీకు బిడ్డల సంతానం వద్దు, వచ్చిన దారి పట్టుకొని వెళ్ళిపోవే నా బిడ్డ సుందరిదేవి.
ఓ నాయన్న జంగమయ్యా, నువ్వు ఎంత మాటలాంటివే నాయన్నా, నా కడుపు లోపల ఆగో అందమైన బిడ్డ ఉడుతుందా నాయన్నా? ఆగో ఎంతైనా గాని ఒక కొడుకు తోడ నాకు బిడ్డ కావాలి జంగమయ్యా, నా బిడ్డ అయితేనే బ్రతుకుతా గాని లేకపోతే గుడి కాడ నా ప్రాణం తీసుకుంటానన్నదే అవ్వా. బిడ్డ సంతానం వేస్తానన్న దేవుడు ఏమన్నాడు? నా బిడ్డ నీ కడుపు లోపల బిడ్డ నీకు పుట్టినాక ఎన్నో బాధలు వస్తాయే బిడ్డ, ఎన్నో కష్టాల పాలైతారు అని ఏనాడు జంగమయ్య మాట వలుకుతే కన్న తల్లి ఏమనుకున్నది? ఓ నాయన్న జంగమయ్యా, ఈ నాకు బిడ్డ పుట్టినాక తండ్రి ఎన్ని బాధలైనా నేనెల్ల పోస్తానాయన్నా, ఎన్ని కష్టాలైనా నేనెల్ల పోస్తా, ఆఖరి తుదకు నా ప్రాణమైన తీసుకుంటా తండ్రి. మానవులు భూమిన పుట్టిన నాడు గురిగిలా ఐసు పోసుకొని గుంజ కట్టేసుకొని ఏ మానవుడు భూమి మీద పుట్టలేదు తండ్రి. మానవులు ఒకనాడు కాకపోతే ఒకనాడు అక్కడి వాళ్ళమే కానీ ఇక్కడి వాళ్ళం ఎవలము కాదయ్యా. ఎన్ని కష్టాలైనా ఎల్లమ్మ ఎల బాధలు నేనెల్ల పోస్తా తండ్రి. శ్రీదేవి ఏడెండ్ల పిల్ల ఎరగొల్ల శ్రీదేవి కష్టాలు నేనెల్ల పోస్తానాయన్నా. ఎన్ని బాధలు వచ్చినా భరించుకుంటా గాని ఆడబిడ్డ లేని మాత్రం భరించుకోను తండ్రి. ఓ నాయన్న జంగమయ్యా, తప్పకుండా నాకు ఒక కొడుకు తోడ బిడ్డ సంతానం ఇస్తానన్నవు. ఎన్ని బాధలైనా నేనెల్ల పోస్తా గాని ఆడబిడ్డ సంతానం ఓడిగట్టవయ్యా ఓ జంగమయ్యా.
అయ్యా కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి, ఎడ్డైనా గుడ్డైనా తన కడుపులో వండిన కొడుకులు పుట్టిన బిడ్డలు కావాలి. ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదు, బిడ్డ సంతానం ఇవ్వని ఎప్పుడన్నా తోడు తండ్రి వాడు లోకాల శంకరుడు కళ్ళతోడు చూసిండు. బిడ్డ కానున్న కార్యం కాక తీరదంటారు, రానున్నది అదేదో రాక తప్పదంటారు. సీతమ్మ బాధలు వచ్చినా పర్వాలేదు, శ్రీదేవి కష్టం వచ్చిన బాధ లేదు, సంతానం ఇవని ఎప్పుడు అన్నావో నీకు సంతాన ఫలం ఇస్తా, నీ కష్టం నువ్వే అనుభవిస్తావు అన్నాడు. ఏళ్ళ మంత్రాలు గొల్లలు చదివిండు, గొల్లల మంత్రాలు గొల్ల సిరి మంత్రాలు చదివి బంతంత బాలం చేసిండు, యాపకాంత లింగాన్ని చేసి బిడ్డా సుందరిదేవి నీ భక్తి కళ్ళ మెచ్చినానే నా బిడ్డ, నువ్వు కళ్ళు దగ్గర పెట్టే నా బిడ్డ, నువ్వు చేతులు చోటియవమ్మా నా బిడ్డ, నువ్వు కాకోల కన్ను ముయ్యే నా బిడ్డ, నువ్వు పిచ్చోర నోరు తెరివే నా బిడ్డ, పిచ్చోర నోరు తెరు మన వాళ్ళ జమ్మికుంట కాడు కమాన్ దర్వాజా తెరిచినట్టు తెరిచిన బిడ్డ, నీది నోరా మురికి కాలు మోరే బిడ్డ. గిట్లనే అవ్వలాలా. మంచి దగ్గర సీతంపల్లి అనే గ్రామం ఉన్నది. కులాన కాపోళ్ళు మామిడోళ్ళ ఇంటికాడ కథ చెప్పుతున్నాము. చింత చెట్టు కింద బల్లలు వేసుకున్నాం, టెంటు లేదు. అవ్వ సంతాన బలం అన్న వల్ల నోరు తెరిచింది. చెట్టు మీద ఒకటి కాదు రెండు కాదు ఒక ఇరవై కాల కోళ్ళు వండుకున్నాయి. అవ్వ నోరు తెరుచుడు ఆలస్యం లేదు, కోడి పురుకు అన్నది. సంతాన ఫలమని సప్పరించి మింగింది. తదాస్తు బిడ్డ నేను పోయేదాకా నీకు తెలివి ఉండద్దన్నాడు దండివాడు లోకాల శంకరుడు. సంతాన ఫలమేసి దండివాడు లోకాల శంకరుడు నేను ఎగ్రంగా వెళ్ళిపోతానా అని తదాస్తు బిడ్డ అన్నాడు. మత మతాన మాయమాయి అవ ఎండి కొండ చేరుకున్నాడు ఆ జంగమయ్యా.
నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డ? సప్పట్లు కొట్టే కాలం ఎన్నో సత్యనాశనం అయింది. పొంతి పెళ్ళి కొడుకో కొడుకా.
ముష్టిగా కొడుతుంది
ఏ అవ నీతి కన్నా లేదు, అవినీతి కన్నా ఎక్కువ లేదు. పెయినిండా బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తే ఇదే కాలమేనా? అంత కంప్యూటర్ యుగం అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులలో సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులల్లా కనబడుతుంది.
తిరిగింది.
ఇక పొద్దు కంగారున్నర అయితే అయిపోయే సీరియల్ మందు పోయే రాజుగారి కూతుర్లు రంగయ్య పదాలు కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే పక్కింటోని పెళ్ళం అవుతుందా?
ఏ గంగా కలిసినట్టు
ఇక అయిపోయి అయిపోయి ఆరు నెలల కింద కార్తీక దీపము.
గంగల కలిసింది అది.
ఇక కార్తీక దీపం సీరియల్ నడవంగా దబ్బర నడవంతరాన కరెంటు గిట్ల వాయన. ఇక కరెంటు వానికి ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క గూడు ఉండే నా బంగారు తల్లులారా. ఎవరైతే సప్పట్లు కొడతారో ఎవరైతే కొట్టకుంటుంటారో ఆ వచ్చే జన్మ లోపల ఆ ఎవలాడకాడ బుచ్చగల్ల అయిపోతారే ఓ తల్లులారా. ఇప్పుడు మామూలు ఈ జన్మ లోపల ఎవడెప్పుడు చస్తారో ఎవ్వరికి తెలియదాయే.
అన్నోళ్ళు కొడతారే.
ఆమె వచ్చే జన్మ అంటే ఆశ ఉన్నది. ఆమె దబ్బడి దిబ్బడి దంస్తాండ్రు. బతుకంటే గింత భయమారా, చావంటే గింత ఆశారా. ఆమె లోకాల శంకరుడు ఏదో రూపాన మన ఇంటికి ఏడాదికి మూడు సార్లు వస్తాడాట. పెట్టకున్నా గాని పెట్టే ఇల్లన్నదు పెట్టన్నాట. భగవంతుడు పెట్టే దెబ్బ ఎవరు ఏర్పాటు చేయరు, నరమానుడు పెట్టే దెబ్బ ఇప్పుడు కొట్టుంది తెల్లారి నేను ఇక్కడ ఉండి ఏర్పాటు చేస్తానా అని. ఆ ఊరన్న కాడ బంగారు తల్లులు పది మంది అని ఉంటారు. పక్కింటికి బుచ్చగాడు వచ్చిందంటే రెండు తలుపులు దగ్గర పెట్టుకొని ఆ మిఠా ఆ మిఠా మిఠా చూస్తారు. వాడు పోతనో తీస్తా, వాడు పోతే నేను ఇట్లే ఉంటారంటారు. వాడు మా ఎల్లమ్మ పెడుతుంది, మా ఐలమ్మ పెడుతుంది, మా కౌరమ్మ పెడుతుంది. వాడు ఊపి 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 వాని చైన్ వస్తుంది, వర్రి వర్రి వాని గొంతులు వస్తుంది. ఇక పెట్టదాని ఏడు దోశల్లో మన్ను తీసి ఎల్లగప్పిపోతారు. ఆ భగవంతుని చూపులు ఉండాలి, బ్రహ్మయ్య దయలు ఉండాలి. ఇలా మనం పది రూపాయల దానం చేస్తే రేపు మన కొడుకుల బిడ్డలకు వంద రూపాయల దానం అక్కర కత్తులు అన్నారు. దానం చేయక మనం సంపాదించింది ఏం లేదు, ధర్మం చేయక మనం సంపాదించింది ఏం లేదు. లక్షాధికారైనా లోన ఉన్నవే తింటాడు గాని మెరుగు బంగారం ఎవ్వడు మింగడు. మానవుడు అత్యాశతోని కోట్లు సంపాదించిన కొంపల్లే పాడైతే గాని పిడాత చచ్చిపోతే కాచ పెట్టినాడు కాసుగవ్వ కూడా మన ఎంబడి రావోదు. పునరపి జననం పునరపి మరణం, పుట్టిన వానికి సావు తప్పదు, సత్యవానికి పుట్టుక తప్పదు. ఓడల వల్ల అయితే వాళ్ళు ఓడలైతే రాజు కింకరుడు అయితే కింకరుడు రాజు అవుతాడు. ఏనాడు నవ్వద్దు లేని నాడు ఎడవరాదు అన్నారు. ఆగో అతిగతి చెప్పిండు లోకాల శంకరుడు. అగదూడు బిడ్డ బంగ్ల మీద బలగం సీను వస్తుందా అని చిట చిటాన్ని చెప్ప దెబ్బ కొట్టి రేపు దమ్ము దూరాము ఎవలవాడ దగ్గర తొవ్వరా. అరే తొవ్వల ముందున్నదా అని చెప్పడే రాజన్న, దారిన ముందున్నదా అని చెప్పడే రాజన్న. అరే తొవ్వల ముందున్నదా అని చెప్పడే రాజన్న, దారిన ముందున్నదా అని చెప్పడే రాజన్న.
అల్లి చెల్లకెళ్ళడు వంగనారాజన్న, అన్నాని పేరు రాజన్న,
ఈ గుండంలో తాను ఓరి నీ గుళ్ళ పూజ అంటున్నవా రాజన్న? ఓరి కంబాన కోడ మొక్కులంటివే రాజన్న.
కంబాల గోడ మత్తులంటివే రాజన్న,
ఓరి లింగాన రూపాయంటివే రాజన్న.
లింగాన రూపాయి అంటివే రాజన్న,
లింగాన రూపాయంటివే రాజన్న.
లింగాన రూపాయి అంటివే రాజన్న.
ఓ సంగమయ్యారో ఒకరు ఉన్నాడు.
రంగమయ్యారో భద్రమున్నాడు,
ఓరి ఎండి కొండలకు దేవుడు పోతున్నాడు.
ఎండి కొండలకు దేవుడు పోతున్నాడు.
ఆగో లోకాల శంకరుడు ఎండి కొండల నీలమైండు ఓ తల్లులారా.
ఆ
కన్న తల్లి పాడుబడ్డ గుడి కాడ భగవంతుడు సంతానం వేయలేదా? నా కడుపు లోపల ఒక గాను ఒక కొడుకు తోడ బిడ్డ ఫలము దొరికిందా అని తల్లి సంబరపడకుండా సంతోషపడకుండా వచ్చిన ఏడుగురు దశలను ఎంబడి పెట్టుకోని ఆగో ఏడు ఏడు మేడలకు పోతానా అని ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో అతిరామ శిలక.
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో అతిరామ శిలక.
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో
ఇక అడవియ తొవ్వాలు తొవ్వాలు వచ్చనా, ఇక అడవియ బాటలు బాటలు వచ్చనా, ఇక అడవియ బాటలు బాటలు వచ్చనా, ఇక ఓ కేసి అమడ యమడ దండేనా, ఇక రెండేసి అమడ యమడ పోతున్నదే. ఇక రెండు రెండాక నాలుగు యమడను, ఇక లోకిట్ల వేడికి బాలబయలు ఎల్లడా, ఇక లోకిట్ల వేడికి బాలవాత ఉండదు. ఇక కొండేరు కోటాలు సూర్యలోకిల్లురా, ఇక పలుకు పలుకు బిడ్డలు బంగారు భవనాలు, ఇక పలుకు పలుకు బిడ్డలు బంగారు భవనాలు. ఇంటితో పట్టుకొని ఇంటి బాటలు కోరి ఏనాడు ఏడేడు మేడలకు వచ్చిందో అగో పొలము తిన్న కన్న తల్లికి చూడుండ్రి. కళ్యాణం వచ్చినా ఆగదో అంటారు, కక్కచ్చిన మరి దాగదో అని అంటారు. ఏడంత్రాల మాలు లోపల అగో ఎట్లా గడియలు నిండా వస్తున్నాయి ఓ రామరా, ఎట్లా నిండా వస్తున్నాయి. అండములోన పిండమాయన పిండ రూపమాయే, అండములోన పిండమాయన పిండ రూపమాయే రామా.
దేవుడా పిండ రూపమాయే.
ఇక రెండు మూడు గడియాలు దాటవచ్చనమ్మా, ఇక నాలుగైదు గడియాలు దగ్గర వచ్చినాయా, మన దగ్గర
నాలుగైదు గడియాలు
ఇక నాలుగైదు గడియాలు దగ్గర వచ్చినాయా.
నాలుగైదు గడియాలు దగ్గర
ఇక రండమ్మ దాసిలో దాసి బిడ్డలారా, ఇక దాయంగా దాసి వాళ్ళ దగ్గర అని పిలిచే
దాయంగా దాసి వాళ్ళ దగ్గర నిలిచే
అమ్మమ్మ దాసి.
అవ్వ కాకు అబ్బా, ఎక్కడ పెట్టినవరా పాడతావు? ఎందుకు పెట్టిర్రా?
ఏడవట్టారు దొరసాన్ని.
అవ్వ నేను తలకాయ అనుకొని పట్టిన.
ఏ తలకాయ బొమ్మలు పెట్టి పట్టావు బద్మాష్.
దా దా. ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.